Welcome to 9V News. నా పేరు సుమలత.
సిపాయి కర్మచారి వృత్తులలో ఎస్సీ, ఎస్టీ మరియు ఇతర ఉపకులాల నిరుద్యోగ యువతీ యువకులకు గత ప్రభుత్వంలో ఎన్ఎస్కే ఎఫ్డిసి పథకం క్రింద ప్రతి పట్టణం మున్సిపాలిటీ కార్పొరేషన్ పరిధిలో ఐదుగురు సభ్యులకు ఒక గ్రూపుగా చేసి స్థానిక మున్సిపాలిటీలు కార్పొరేషన్ ద్వారా ప్రతి నెల 1 లక్ష రూపాయలు ఉపాధి కల్పిస్తామని, బయట పనులు కూడా సెప్టిక్ ట్యాంకులు వినియోగించుకోవచ్చని నమ్మబలికి హడావిడిగా 2023 నవంబర్ 21 సిపాయి కర్మచారులకు సెప్టిక్ ట్యాంకులు ఇచ్చి ఉన్నారు. ఎన్ఎస్కే ఎఫ్డిసి లబ్ధిదారులు స్థానిక మున్సిపాలిటీ కార్పొరేషన్ కమిషనర్లను కలిపి బ్యాంక్ ఖాతా తెరిచి సెప్టిక్ ట్యాంకులను డ్రైనేజీ, మరుగు ప్రభుత్వ కార్యాలయాలు, సచివాలయాలు, బాలిక బాలురు హాస్టల్ నందు వినియోగించుకొని ప్రతి నెల ఈఎంఐ పోగా మిగిలినది ఐదుగురు లబ్ధిదారులకు కుటుంబాలకు బ్యాంక్ అకౌంట్ రూపంలో వారి జీవనోపాధి దృష్ట్యా పంచుకోవచ్చని తెలియజేశారు. సెప్టిక్ ట్యాంక్ వెహికల్స్ను ప్రతి మున్సిపాలిటీ కార్పొరేషన్లో సంవత్సరం పాటు ఏ విధంగానూ వినియోగించుకోకుండా మరియు లబ్ధిదారులకు ఇవ్వకుండా రిజిస్ట్రేషన్ లేకుండా ఉంచి బయట సెప్టిక్ ట్యాంక్ పనులను ఉపయోగించుకోమని ఒక సంవత్సరం తర్వాత లబ్ధిదారులకు ఇచ్చి ఉన్నారు. 8 నెలల నుండి ఎస్సీ కార్పొరేషన్ ప్రతి నెల 10,000 రూపాయల చొప్పున ఈఎంఐ చెల్లించుచున్నాము. ఎస్సీ కార్పొరేషన్ వారు ప్రతి నెల 33,100 రూపాయలు కట్టాలని, లేని పక్షంలో వెహికల్స్ని బలవంతంగా తీసుకుంటామని హెచ్చరిస్తూ, అదేవిధంగా కొన్ని వెహికల్స్ని అనగా గుడివాడ, పెడన, ఉయ్యూరు, ఏలూరు, విజయవాడ మొదలగు ప్రదేశాల్లో ఎస్సీ కార్పొరేషన్ వారు బలవంతంగా వెహికల్స్ని తీసుకోవడం జరిగింది. ఎన్ఎస్కేఎఫ్డిసి పథకం క్రింద ఒక్కొక్క సెప్టిక్ ట్యాంకర్ల విలువ 32 లక్షలు ఉంటుందని ఎస్సీ కార్పొరేషన్ వారు చెప్పి ఉన్నారు. మాకు సబ్సిడీ క్రింద 14 లక్షలు పోను మిగిలిన 18 లక్షలు కట్టాలని చెప్పి ఉన్నారు. కానీ సెప్టిక్ ట్యాంకర్ల విలువ 21 లక్ష మించి ఉండదని షోరూమ్ ఎంక్వైరీ చేరగా వారు తెలియజేసి ఉన్నారు. సెప్టిక్ ట్యాంకర్ల విలువ 21 లక్ష అయితే సబ్సిడీ 14 లక్షలు పోను 7 లక్షలకు గాను ప్రతి నెల 33,100 రూపాయల చొప్పున 72 నెలలకు 23,83,200 రూపాయలు చెల్లించాలని ఎస్సీ కార్పొరేషన్ వారు ఒత్తిడి చేసి మమ్మలను ఈఎంఐ కట్టాలని బెదిరించున్నారు. తమకు ముఖ్యముగా తెలియజేసినది ఏమనగా ప్రతి సెప్టిక్ ట్యాంక్ లబ్ధిదారుడు 10,000 నుండి 15,000 వరకు ఈఎంఐ రూపంలో చెల్లిస్తామని తెలియజేస్తున్నాము. కావున పూర్తి స్థాయిలో సెప్టిక్ ట్యాంకర్ల విలువపై విచారణ చేసి లబ్ధిదారులకు న్యాయం చేకూర్చవలసిందిగా తమ ఘనతను గూర్చి ప్రార్థించుచున్నాము.
నా పేరు మాడుగుల రేణు సుకుమార్, గుడివాడ. ఆంధ్రప్రదేశ్ సెప్టిక్ ట్యాంకర్ల ఐక్య సంక్షేమ సంఘం మేము గ్రూపు సభ్యులు అండి. మేము ఈరోజు సమావేశం అవడానికి ముఖ్య కారణం సెప్టిక్ ట్యాంకర్లు మాకు ఎన్ఎస్కేఎఫ్డిసి కింద 114 మంది లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో ఐదుగురు లబ్ధిదారులను జతపరిచి బళ్ళు ఇవ్వడం జరిగింది. అలా కదమ్మా, ఇవ్వడం జరిగింది. అయితే మమ్మల్ని ప్రతి నెల మున్సిపాలిటీ ద్వారా, కార్పొరేషన్ ద్వారా ఆయా మున్సిపాలిటీలు నుంచి ప్రతి నెల ఈ లబ్ధిదారులకి 1,00,000 రూపాయలు ఉపాధి కల్పిస్తామని నమ్మబలికి మమ్మల్ని ఈ సెప్టిక్ ట్యాంకులు ఇవ్వడం జరిగింది. అలా కాకుండా మాకు ఎటువంటి ఉపాధి అవకాశం ఇవ్వకుండా ప్రతి నెల 33,100 ఈఎంఐ కట్టాలని, లేకపోతే బళ్ళు సీజ్ చేస్తామని మళ్ళీ ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఎస్సీ కార్పొరేషన్ అధికారులు మమ్మల్ని వేధించడం జరుగుతుంది. ఇక్కడ సమావేశమయ్యి మా కార్మికులందరూ అలాగే సెప్టిక్ ట్యాంక్ లబ్ధిదారులందరూ ముఖ్య సమావేశమయ్యి ప్రతి నెల 10,000 నుండి 15,000 రూపాయలు మేము కడతామని చెప్పి అందరం సమావేశంలో మాట్లాడుకోవడం జరిగింది. అలాగే ఈడీ గారికి, ఎండీ గారికి కూడా మేము వినతి పత్రాలు ఇవ్వడం కూడా జరిగింది. తదుపరి మాకు బండి కాస్ట్ వచ్చి 32 లక్షల రూపాయలు అని చెప్పి గత ప్రభుత్వం వారు మమ్మల్ని మాయమాటలు చెప్పి ఇచ్చేశారు. సబ్సిడీ పోను 11 లక్షలు, 16 లక్షలు సబ్సిడీ పోను 15 లక్షలు కట్టాలి మొత్తం అని చెప్పి ప్రతి 72 నెలలకు గాను 33,100 చొప్పున 23 లక్షల రూపాయలు కట్టాలని, లేనిచో బళ్ళు సీజ్ చేస్తామని తెలియజేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని బళ్ళు పెడన, ఉయ్యూరు, గుడివాడ, విజయవాడ, ఏలూరు ఇలా మున్సిపాలిటీలో బళ్ళును సీజ్ చేశారు. ఆల్రెడీ సీజ్ చేసిన బళ్ళు కొన్ని బళ్ళు ఏలూరులో అయితే ఓ వెహికల్ని బయట వేరే వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది. దీని మీద మేము అడిగితే మీరు ప్రతి నెల 33,100 కడితేనే మీకు బళ్ళు ఇస్తాం, లేకపోతే మేము ఇవ్వమని చెప్పి మమ్మల్ని వేధించడం జరుగుతుంది. కావున మాకు న్యాయం చేయాలి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ మేము ఒకటే వినియోగించుకుంటున్నాం. మేమందరం పేద మధ్యతరగతి కుటుంబాలండి. మాకు ఈఎంఐలు తగ్గించి ప్రతి నెల 10,000 నుంచి 15,000 రూపాయల లోపు మేము కట్టి మేము కడతామని తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మమ్మల్ని అందరినీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మీడియా ప్రజలకి అందరికీ నా నమస్కారాలు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నా నమస్కారాలు. ప్రభుత్వంలో మాకు SC corporation municipality vehicle septic tank వాహనాలు మాకు ఇవ్వబడింది. అది 30 లక్షలని చెప్పారు. మీరు దాంట్లో సబ్సిడీ 15 లక్షలు తీయగా మిగతా అమౌంట్ కట్టండి అన్నారు. కానీ ఆ బండి మేము కనుక్కుంటే అన్ని లక్షలు పడలేదు. బండి పడేది కేవలం 15 లక్షలు మాత్రమే. దానిలో సబ్సిడీ తీసేస్తే ఇంకా మాకు వచ్చేది 7 లక్షలు మాత్రమే. అదే కట్టాలి. కానీ మేము ఇంకా డ్యూలు కట్టమన్నారు. స్టార్టింగ్లో 5,000 10,000 కట్టుకుంటూ వచ్చాం. తర్వాత ఉండగా ఉండగా 33,000 మీరు ఖచ్చితంగా కట్టాలి అని అంటున్నారు. లేదు, లేకపోతే మీ బండి వాహనాలు మీరు తీసుకోబోతాయి, చచ్చు పడుతుంది అని అంటున్నారు. మాకు స్టార్టింగ్లో అగ్రిమెంట్లో మీకు 1,00,000 రూపాయల పని మేము చూపిస్తామని ప్రతి ఒక్క మున్సిపాలిటీ ఆఫీసులో మీకు చెప్పారు కమిషనర్ గారికి. వాళ్ళు 1,00,000 రూపాయల పని మీకు చూపిస్తాం, దాంట్లో మీరు ఈఎంఐ పోగా మిగతా మీ ఐదుగురు ఆ బండికి ఎంతమంది ఉండారో దాన్ని మీరు చేసి కుటుంబాలు గడుపుకోండి అని చెప్పారు. కానీ ఇప్పుడు చూస్తే మాకు ఎక్కడా బతుకు లేదు. కానీ మా పీకల మీద కూర్చొని మీ ఈఎంఐలు కట్టండి, 33,000 కట్టకపోతే మీ వాహనాలు మేము తీసుకెళ్ళిపోతున్నామని తీసుకువెళ్ళిపోయింది కాక ఇంకోరికి ఇచ్చేస్తున్నారు. అయ్యా ఏందయ్యా ఇది, మాకు ఇచ్చినట్టు ఇచ్చి మీరు తీసుకుంటున్నారు. 33,000 మేము ఏడ కట్టగలం? మాకు దారి చూపిస్తారని మీరు దారి కూడా చూపించట్లేదు. కేవలం ఈఎంఐ అన్న తగ్గిందంటే అది చేయట్లేదు. మీ దౌర్జన్యానికి మేము ఏం చేయగలం? ఇది మీరు ఎంతకైనా మాకు దారి చూపించండి. దీనికి పవన్ కళ్యాణ్ గారికి ఎంతో వేడిగా కోరుకుంటున్నాం. దీని గురించి ఆలోచించి మాకు బతుకులు మాకు అవే కాబట్టి పోయిన ప్రభుత్వంలో ఆ బండ్లు మాకు అంటగట్టేశారు. ఇప్పుడు మాకు అదే బతుకు కాబట్టి మాకు ఏ దారో తెలియట్లేదు. మా నుంచి కొద్దిగా అమౌంట్ కట్టించేసుకొని ఇప్పుడు కట్టని పరిస్థితిలో బండ్లు తీసుకోపోయి ఇంకోరు కట్టగట్టేసి ఆల్రెడీ కొన్ని బండ్లు తీసుకెళ్ళిపోయి సీజ్ కూడా చేశారు. అవి కొన్ని కొన్ని ఊళ్ళు ఉన్నాయి. కానీ కొన్ని బండ్లు మీ ఈఎంఐ కట్టుకోలేము సార్, మాకు ఈఎంఐ కన్నా తగ్గియండి, లేకపోతే మాకు బతుకన్నా చూపిందంటే దానికి ఎవరు మాకు తెలియట్లేదు. కానీ ఈ సమస్య ఉప ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి చేరాలని కోరుకుంటుంటూ అందరికీ ధన్యవాదాలు చెందుకుంటున్నాను.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు సీఎం చంద్రబాబు నాయుడు గారికి మరియు అటవీ శాఖ మరియు మున్సిపల్ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేము మనవించుకున్నది ఏమనగా, మాకు ఈ సెప్టిక్ ట్యాంక్ ఈ వెహికల్స్ నుంచి ఈ లోన్లు 114 మంది లబ్ధిదారులకు చేకూర్చున్నారు. ఇవి కొంతమంది పూర్తి స్థాయిలో కట్టుకోగలుగుతున్నారు, కొంతమంది కట్టుకోలేకున్నారు. మాకు వర్క్ చూపించకపోగా 33,000 ఈఎంఐలు మేము కట్టలేకున్నాం. కాబట్టి మాకు నెలకి ఒక 10,000 నుంచి 15,000 రూపాయలు ఈఎంఐ పెట్టగలిగితే మేము దాన్ని సంపూర్ణంగా 72 నెలలు పెట్టి ఉన్నారు ఈఎంఐలు. మేము ఖచ్చితంగా దానికి ఆ మాట కట్టబడి 10 నుంచి 15,000 కనుక అయితే మేము చెల్లించగలమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నారా చంద్రబాబు గారికి, చిన్న సీఎం పవన్ కళ్యాణ్ గారికి అయ్యా నమస్కారం. మా వంతు దయించి మా వినపం, మా ప్రార్థన మీరు వినాలి, చేకూర్చాలి. గత ప్రభుత్వంలో మాకు స్వచ్ఛ భారత్ ద్వారా సెప్టిక్ ట్యాంకులు ఇవ్వబడింది. ఆ బండ్లను మున్సిపాలిటీ కార్పొరేషన్ ద్వారా ఎంచుకొని వర్కులు కల్పించి ఆ విధంగా మాకు ఇంత అమౌంట్ కిస్తీ రూపంలో కట్ చేసుకొని మిగతా అమౌంట్ మీ భార్య పిల్లలతో చక్కగా బతకండి, చదివించండి పిల్లల్ని, ముందుకెళ్ళండి అని చెప్పి మాకు బండ్లు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం మారిన తర్వాత సంవత్సరం సంవత్సరంన్నర లోపులు మళ్ళీ గత 3-4 నెలల నుంచి ఎస్సీ కార్పొరేషన్ నుంచి మాకు బాగా ఒత్తిడి వచ్చింది. ఏమని, మీరు బండ్లు తీసుకున్నారు, రూపాయి చెల్లించట్లేదు, మీరు ఉన్న పలంగా బండికి 32,000 రూపాయలు చొప్పున చెల్లించాలని, లేని ఎడల బండ్లు తీసుకెళ్ళి సీల్ చేసి ఆఫీసులో పెట్టుకుంటామని మాకు ఈ విధంగా డిమాండ్ చేయడంతో మేము భయభ్రాంతులయ్యాం. ఇప్పుడు ప్రైవేట్ వాహనాల వల్ల వర్కులు కూడా మాకు తగ్గాయి, మాకు ఏ పబ్లిసిటీలు లేవు. ఈ బండ్లు ఇన్ని లక్షలు పెట్టి మేము కట్టుకునే పరిస్థితి కాదు.
కానీ గవర్నమెంట్ ద్వారా మాకు కలిగించారు, మున్సిపాలిటీ ద్వారా వస్తుంది కదా, మేము కూడా ఒక మున్సిపాలిటీ ద్వారా పనులు చేసుకొని భార్య పిల్లలతో ఎంచక్క బతకొచ్చు, కిస్తీ రూపంలో కూడా డబ్బులు కట్ అవుతుంది, ప్రభుత్వం ఈ కల్పిస్తుందని ఆశపడి మేము ముందుకు వెళ్ళాము. ముందుకెళ్ళి ఆ వాహనం తీసుకోవడం జరిగింది. తీసుకున్న మేము ప్రభుత్వం ద్వారా మున్సిపాలిటీ ద్వారా పనులు లేవడం వల్ల మేము కిస్తీ కట్టడం రూపంలో బండ్లు తీసుకెళ్తాం జరిగింది. ఇప్పుడు మా పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. దయించి మున్సిపాలిటీ ద్వారా మాకు పనులు కల్పించండి. మేము చేసేది వృత్తి కూడా అదే వృత్తి. బండ్లున్నా లేకపోయినా మేము కాళ్ళు చేతులు వేసుకుని ముందుకెళ్ళి అయ్యే పనులు చేసి బతుకుతున్నాం. ఉన్నట్టుండి మాకు బండ్లు ఇప్పించేసరికి ఎంతో ఆశపడ్డాం. ఆహా, మున్సిపాలిటీ ద్వారా మాకు పనులు కలిగిస్తున్నారు, బండ్లు ఇచ్చారు స్వచ్ఛ భారత్ ద్వారా, మేము ఎంతో ఆనందంగా ముందుకెళ్ళాం. ఈరోజు మా పరిస్థితి ఎలా ఉందంటే రోడ్డు పాలయ్యాం. దయించి పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు గారు, మీరు దయించి మా వంతు సాయపడాలని, అది గవర్నమెంట్ రూపంలో మున్సిపాలిటీ రూపంలో పని కల్పించి కిస్తీ రూపంలో తగ్గించి మాకు ఒక 10,000 15,000 కట్టేలాగా, మిగతా డబ్బులు మా భార్య పిల్లలతో బాగుపడేలాగా మాకు సాయం చేయాలని మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను.
అండి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మేము మలమూత్రాలు ఎత్తుకుంటూ బతికే వాళ్ళం. అయితే ఆ మలమూత్రాలు ఎత్తుకొని బతికే వాళ్ళం, రిక్షా బండ్ల మీద పనులు చేసుకొని బతికే వాళ్ళకి వాళ్ళు ఏం చేశారంటే, బాబు మీరు అనేది ఆ చేత్తో చేయకూడదు, మీరు వెహికల్ ఇస్తాం, ఆ వెహికల్ పట్టుకొని మీరు బతకండి, దాని మీద 5గురు సభ్యులు బతకాలి, సంతోషం పని చేసుకోండి అని చెప్పి మాకు ఒప్పించారు. అయితే మాకు కొన్ని చోట్ల మీటింగ్లు పెట్టి ఆ మీటింగ్లో ఏం చెప్పారంటే, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు ప్రతి బండికి ఏ బండి ఎక్కడ ఏ జిల్లాలో ఉండిద్దో అక్కడ మున్సిపాలిటీ పరిధిలో మీకు నెలకు 1,00,000 రూపాయలు చొప్పున మేము ఉపకం ఇస్తాం, డబ్బులు ఇస్తాం, ఆ డబ్బున మీరు కిస్తీ కట్టుకోండి, కిస్తీ కట్టుకొని తగిన వాళ్ళు పంచుకొని మీరు సంతోషంగా ఉండొచ్చు అని మాకు ఎంతో మీటింగ్లో చెప్పారు. కాబట్టి మేమందరూ బళ్ళు తీసుకున్నామండి. ఆ బళ్ళు తీసుకున్న తర్వాత మేము బళ్ళు తీసుకున్నప్పుడు ఎంత ఆనందంగా తీసుకున్నామో, ఆ బండి వచ్చిన సంవత్సరం తర్వాత ఎంత బాధపడుతున్నామండి. నెలకు 33,000 రూపాయలు కట్టమంటే మేము ఎలా కట్టాలి? ఇటు చూస్తే ప్రైవేట్ బళ్ళు ఎక్కువైపోయినాయి, ఇటు చూస్తే ప్రభుత్వం తరపు నుంచి పనులు రావట్లే మా గవర్నమెంట్ తరపు నుంచి. అలాంటప్పుడు 33,000 రూపాయలు కట్టలేము. దానికి తోడు సెన్సార్ బండికి ఏమైందంటే ఏ రిపేర్ వచ్చినా సరే దానికి కనీసం 15,000, 20,000, 30,000 రూపాయలు అవుతున్నాయి. మళ్ళీ దాని తోడు ఏంటంటే అది చిన్న ట్యాంకీ, 3,000 రూపాయలు, 3,000 లీటర్ల ట్యాంకీ. ఆ ట్యాంకీ వల్ల ఏమవుతుందంటే ఒక పని తీసినప్పుడు 10 కిలోమీటర్లు అవతలకి వెళ్ళి పడేసి వచ్చినప్పటికి మేము సంపాదించిన 500 రూపాయలు, 600 రూపాయలు దానికి ఆయిల్కే సరిపోతుందండి. అయితే ఈ టైంలో మాకు ప్రభుత్వం ఏమంటుందంటే, మీరు నెలకి 33,000 రూపాయలు కడితేనే మీ బళ్ళు మీకు ఉంటాయి అంటున్నారు. లేదన్న సమయంలో కొన్ని చోట్ల బళ్ళు తీసుకెళ్ళిపోయారండి. ఆ బళ్ళు తీసుకెళ్ళిపోయి కార్పొరేషన్ వాళ్ళు పెట్టుకొని ఇప్పటికీ కనీసం ఫోన్లు చేస్తున్నారు, బళ్ళు తీసుకెళ్తారా లేదా, బళ్ళు తీసుకెళ్తారా లేదా అంటున్నారు. ఏమంటే 33,000 రూపాయలు కట్టలేమంటే కట్టాల్సిందే, తప్పదు, మీరు కట్టి తీసుకెళ్లాల్సిందన్న కొద్దిగా డిమాండ్గా మాట్లాడినట్టు చెప్తున్నారండి. అయితే ప్రభుత్వానికి మేము చెప్పుకునేది ఏంటంటే, మేము అంత స్తోమత లేని వాళ్ళం, మేము ఏదో వృక్ష బండ్ల మీద మలమూత్రాలు ఎత్తుకొని బతికే వాళ్ళకి బళ్ళు అంట కలిపి 30 లక్షల రూపాయలు బండి అని చెప్పారు. దాని కాస్ట్ చూస్తే 30 లక్షల రూపాయలు లేదండి. మీరు వెళ్ళి గవర్నమెంట్ ఎక్కడైనా సరే, ఏ కార్పొరేషన్ తరపున సరే, ఎక్కడైనా సరే మీరు ఎంక్వైరీ తీయండి. వెళ్ళి ఆ లారీ ఎంత అయింది, దాని కాస్ట్ ఎంత అయిందని మరి ఎంక్వైరీ తీయండి. మామూలుగా ఇంజిన్ వచ్చి తీసుకుంటే 16 లక్షలు పడిద్దండి. ట్యాంకీ మొత్తం కట్టించుకుంటే 20 లక్షల రూపాయలు అయిపోద్దండి. ఎలా చేసినా సరే 10 లక్షలు సబ్సిడీ చేస్తే 10 లక్షలే మేము కట్టాలి. అలాంటిది 30 లక్షల రూపాయలు అంట కలిపి మాకు ప్రభుత్వం తరపున మాకు ఒక పని వచ్చిద్దని చెప్పి మేము ఆనందంగా తీసుకున్నాం. కానీ ప్రభుత్వం తరపు నుంచి ఏం లేదు కాబట్టి ఎంతో బాధపడుతున్నాం. మా ఇబ్బంది ఎంత ఇబ్బంది కలుగుతుంది. దానితో ఏంటంటే బళ్ళు కిస్తీలు కట్టలేదని చెప్పి బళ్ళు 33,000 రూపాయలు కట్టాలని చెప్పి బళ్ళు తీసుకెళ్ళిపోయి కొన్ని చోట్ల బళ్ళు వాళ్ళ దగ్గర ఉంచుకోవటం వల్ల మాకు ఇబ్బంది కలిగిస్తున్నారండి. మరి అలాంటి సమయంలో మీరు బళ్ళు తీసుకెళ్ళిపోయినప్పుడు మా క్లియరెన్స్ లెటర్ మాకు ఇవ్వండి. మా క్లియరెన్స్ లెటర్ ఇచ్చినప్పుడు మీ బళ్ళు మీకు సొంతం చేస్తాం. మీ బళ్ళు తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత క్లియరెన్స్ లెటర్ ఇవ్వమంటే ఎక్కడి నుంచి మీరు ఇవ్వకపోతే మా పరిస్థితి ఏంటండి? మేము ఆ లోన్ తీసుకొని మా లోన్లో ఉన్నట్టే ఉంది లెక్క. ఆ లోను మా పేరు మీద ఉండిద్ది. వేరే వాళ్ళు మా బండి వాడుకుంటున్నారు. అప్పుడు ఆ బండి వాడుకున్నప్పుడు మా క్లియరెన్స్ లెటర్ మాకన్నా ఇచ్చేయండి. లేదంటే ప్రభుత్వం తరపు నుంచి మాకు సంతోషంగా మాకు ఒక మంచి మాట చెప్పి గవర్నమెంట్ తరపున నెలకి 1 లక్ష రూపాయలు వచ్చే ఆదాయ పని చెప్పుకోండి. లేదంటే ప్రైవేటు తరంగా కిస్తీ అయినా తగ్గించండి. ఒక 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయలు కట్టే కిస్తీ అయినా చేయించండి సార్. ఇప్పుడు మేము ఎంతో బాధపడుతున్నాం సార్, ఇబ్బంది పడుతున్నాం. ఆ బళ్ళు తీసుకెళ్ళి పక్కన పెట్టేశారు. ఆ బళ్ళు చూస్తే సెన్సార్ పడిపోతే 43,000 రూపాయలు పెట్టాలా, అందుకని ఇబ్బంది పడుతున్నాం సార్. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు మలమూత్రాలు ఎత్తుకున్న వాళ్ళు ఎంతో ఇబ్బంది ఉన్నారని మీరు పవన్ కళ్యాణ్ గారు ఎంతో చెప్పారు సార్. మీరు ప్రభుత్వంలో మరి రాక సమయంలో మీరు చెప్పారు మలమూత్రాలు అంత దారుణమైన పని అన్నారు సార్. మీరు దయచేసి పవన్ కళ్యాణ్ గారండి, మేము ఎంతో 140 మంది సభ్యులు ఉన్నాం సార్. 140 మంది బళ్ళు మీద ఐదుగురు ఐదుగురు ఉన్నాం సార్. మాకు దయచేసి మీరు ఈ చర్య తీసుకొని మాకు త్వరగా ఏదో నిర్ణయం చేస్తే నెలకు 10,000 రూపాయల చొప్పున నుంచి 10,000 15,000 రూపాయలు కట్టమంటారా, లేదా గవర్నమెంట్ తరపు నుంచి నెలకు వచ్చి 1,00,000 రూపాయల చొప్పున ఆదాయ తరపున చూపిస్తే మీకు ఇప్పటికి రుణపడి ఉంటామని మేము అనుకుంటున్నాం సార్. ఈ చిన్న మాట.